హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఈరోజు నేను కొరమీను పులుసు చేస్తున్నానండి. దానితో పాటు నేను కొరమీను ఫ్రై కూడా చేస్తున్నానండి. అయితే నేను ఎలా చేస్తా అనేది ఒకసారి చూసేయండి. ముందుగా ఈ ముక్కలను నీట్గా వాష్ చేసుకుంటున్నానండి, కాస్త ఉప్పు వేసి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి తగినంత పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసానండి. ఇవి బాగా వేగాలండి. వేగిన తర్వాత తగినంత పసుపు వేసుకుంటున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి, నేను ఇలా చేస్తుంటా. ఇందులో కాస్త వేగాక నేను ఒక మూడు టమాటాలను మిక్స్ చేసుకున్నానండి. ఇక్కడ పులుసు మగ్గుతుంటుంది కదండి, ఇంకో సైడ్ నేను ఒక పెనం పెట్టి అందులో ఫ్రై చేస్తున్నానండి. అయితే మొన్న నేను షార్ట్ వీడియోలో ఫిష్ ముక్క విడిపోకుండా ఎలా చేయాలి అని నేను ఒక వీడియో పెట్టానండి. అందులో శనగపిండి, కార్న్ఫ్లోర్ వేసి చేశానండి. అయితే ఒక సిస్టర్ ఎవరో కానీ ఇలా చెయ్యండి, మీరు ఎగ్గు వేసి చేయండి, ముక్క అస్సలు విడిపోదు అని చెప్పిందండి. అలాగే ట్రై చేసా, మరి ఎలా వస్తుందో చూడాలండి. ఇంకా ఇటు పులుసు మగ్గుతుంది కదండి, అందులో తగినంత సాల్ట్, ఇంకా కాస్త కారం వేసానండి. ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇంకా ఫిష్ మసాలా వేసేసి మనం త అన్నీ తగినంత వేసుకోవాలండి. చూసి బాగా మగ్గాలండి. అంత నీట్గా కలిపిన తర్వాత ఈ మసాలా అనేది బాగా మగ్గాలండి. ఆ మసాలా నుంచి ఆయిల్ ఇలా బయటికి వస్తే అప్పుడు అది కరెక్ట్గా కుక్ అయినట్టండి. అందులోనే చింతపండు రసం మనకు ఎంత కావాలో అంత చింతపండు రసం వేసుకోవాలండి. అయితే ఎప్పుడైనా టమాటాలు చింతపండు వేస్తున్నామనంటే చాలా ట్రిక్కీగా ఉంటుందండి, చూసి వేసుకోవాలండి. లేకపోతే మరీ పులుపు అవుతుంది, లేకపోతే తీయగా అవుతుందండి. అందుకనే మనం ఆనియన్స్ చేతితోని చేసేదానికంటే టమాటాలు ఇలా చేస్తే కాస్త ట్రిక్కీగా ఉంటుందండి. మనం తగినంత చూసి వేసుకోవాలండి. టమాటాలు మరీ పుల్లగా ఉన్నట్టయితే మనం చింతపండు గుజ్జు కూడా కరెక్ట్గా తీసుకోవాలండి. ఇక నేను ఫిష్ ఫ్రై నిజంగా అండి చాలా బాగా వచ్చింది, ఇంత కూడా ముక్క విడిపోలేదండి. చాలా thanks అండి చెప్పిన వాళ్ళకి. మీ మీకు కూడా ఎవరికైనా తెలియకపోతే ఇలా ఎగ్గు వేసి చేయండి. అన్ని మసాలాలు వేసేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇలా అన్ని మసాలాలు వేసేసిన తర్వాత అందులో ఒక ఎగ్గు వేసానండి. నేను ఎగ్గు వేసి బాగా కలిపానండి. కలిపి కాస్త పక్కకు పెట్టేసి ఇలా డైరెక్ట్ వేసేసానండి. ఇంకా ఏది వేయలేదు ఇందులో, శనగపిండి, కార్న్ఫ్లోర్ అలాంటివి ఏమి వేయలేదండి. చాలా యూస్ఫుల్గా ఉందని అనిపించిందండి నాకు. ఇంకా ఇటు బాగా మరుగుతుంది కదండి, అందులో పులుసులో నేను జీలకర్ర పొడి వేసానండి. మనకు పులుసు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. పులుసు మాత్రం ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు అయితే బాగా మరగాలండి. తర్వాత నేను ముందుగా కడిగి పెట్టుకున్నా కదండి, ఆ ఫిష్ ముక్కలు వేస్తున్నా. అయితే మనం కడిగి పక్కన అలా పెట్టేయొద్దండి, కాస్త ఉప్పు చల్లి పెడితే ముక్క అనేది చప్పపడదండి. ఇక నేను మనం గంటె పెట్టొద్దు కదండి అని ఇలా కలుపుతున్నానండి. ఫిష్ ఫ్రై ఇంకా అయిపోయిందండి, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎగ్గు వేస్తే ఫిష్ ఫ్రై ఇలా వస్తుందని. చాలా బాగుందండి. నేను టేస్ట్ కూడా చూసాను, చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఫిష్ పులుసు కూడా అయిపోయిందండి. కాస్త కొత్తిమీర చల్లేసా. లాస్ట్కి మనం దించే ఒక ఫైవ్ మినిట్స్ ముందు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అవి కాస్త ఇదయ్యాక, కుక్ అయ్యాక దించేసానండి. చూడండి ఎంత బాగుందో, చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ఇలా రొటీన్గా చేసేదానికంటే ఇలా చెయ్యండి, చాలా బాగుంటుందండి. ఇంకా గ్రేవీ చిక్కగా రావాలి అంటే మనం టమాటాలు మిక్సీకి వేస్తే గ్రేవీ చిక్కగా వస్తుందండి. ఇక అందులో ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఫిష్ ఫ్రై మాత్రం సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. నేను చాలాసార్లు ఫిష్ ఫ్రై చేశా, కానీ ఎగ్గు వేసి చేసిన దాంట్లో చాలా డిఫరెంట్ ఫ్లేవర్ ఉందండి. నాకైతే భలే నచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఇంట్లో. ఇక పులుసు కూడా అద్రిపోయిందండి. నాకైతే ఏంది ఫిష్ అనేది అంతగా నచ్చదండి, మా వారు బాగా తింటారండి. కానీ ఈసారి మాత్రం పులుసు భలే కుదిరిందండి. ఫిష్ ఫ్రెష్గా ఉండేనంట అండి, భలే అనిపించిందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక అయిపోయిన తర్వాత నేను లెమన్ ఒకటి ఇలా తింటున్నానండి, నాకు అట్లా హ్యాబిట్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.